అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియోలో మనము అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్కు జరిగిన అవమానం గురించి మరి చంద్రబాబు నాయుడు గారు వారి మాటల్లో, అంటే వారు ఏమన్నారు, అమిత్ షా గారు మాట్లాడిన మాటలను వారు ఖండించే, అంటే వారు ఆ విషయం గురించి చెప్పే క్రమంలో వారు ఏమన్నారు అనే విషయం కూడా మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. టీవీ ఫైవ్లో ఈ మధ్య మరి మంత్రివర్గ సమావేశం జరిగిన తర్వాత వారు ఏమన్నారు అనేది, అంటే వారి నోటి గుండా ఏమన్నారు అనేది మా మనకు వాళ్ళు డైరెక్ట్గా టెలికాస్ట్ చేయలేదు. బట్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మరి వ్యవసాయం దండగా అని ఒక ఒక దశలో అన్నప్పుడు, అంటే ఈ పార్లమెంట్లో అమిత్ షా మాట్లాడిన మాటల్ని ఉటంకిస్తూ ఈ మాటలు అన్నప్పుడు వ్యవసాయం దండగా అన్న అని నేను అన్నదాన్ని అన్నారు అని దాన్ని క్రియేట్ చేసి ఈరోజు కూడా వ్యవసాయం దండగా అంటే చంద్రబాబు నాయుడు గారే అన్నారు అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ అంబేద్కర్ విషయం కూడా వచ్చినప్పుడు యాక్చువల్గా అంబేద్కర్కు రికగ్నేషన్ ఎలా వచ్చింది, గుర్తింపు ఏ విధంగా వచ్చింది, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఇవ్వలేదు, కాంగ్రెస్ పార్టీలో అసలు ఆయన ఓడిపోయి ఉన్నారు అనేది మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దా అది మీరే వింటే కూడా చాలా క్లియర్గా ఉంటుంది.
ఢిల్లీ పరిణామాలపై మంత్రులతో సీఎం చంద్రబాబు చర్చించారు. ఒక్కోసారి మంచి ఉద్దేశంతో మాట్లాడే వాటిని బయటకు చెడుగా మాట్లాడేవారుంటారన్నారు. గతంలో తాను వ్యవసాయం దండగా అని అనుకున్నట్లుగా తప్పుడు ప్రచారం చేశారని, ఇవాళ ఢిల్లీలో జరుగుతున్న అంబేద్కర్ వ్యవహారం కూడా ఈ తరహాలోనే ఉందన్నారు. కాంగ్రెస్ హయాంలో అంబేద్కర్ కు తగిన గౌరవం లభించలేదన్నారు. అంబేద్కర్ ఓడిపోయింది కూడా కాంగ్రెస్ హయాంలోనే అన్నారు. అంబేద్కర్ కు ఎవరి ద్వారా గుర్తింపు వచ్చిందనే తదితర అంశాలపై కూడా చర్చ జరగాలన్నారు.
ఆ తర్వాత క్రమంలో కూడా మళ్ళీ మాట్లాడారు వాళ్ళ కరస్పాండెంట్.
ఇక మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరుపై ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయం సేకరిస్తున్నానని అన్నారు సీఎం చంద్రబాబు. మంత్రులుగా ప్రభుత్వ పరంగా ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉందనే సమాచారం తెప్పిస్తున్నానని చెప్పారు. ఆరు నెలల పనితీరుపై ముగ్గురు విలువలతో కూడిన రాజకీయాలు చేయాలన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి
మంత్రివర్గ సమావేశం ముగిశాక
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాకేష్ అందిస్తారు. రాకేష్,
మంత్రివర్గ సమావేశం ముగిశాక ఢిల్లీ పరిణామాలపై సీఎం చంద్రబాబు మంత్రులతో చర్చించడం జరిగింది. పార్లమెంట్ లో జరిగిన పరిణామాలు ఫోన్లో మంత్రి నారా లోకేష్ కి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వివరించారు. సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు కొనసాగించాలని కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. శాఖల్లో దస్త్రాలు పేరుకుపోతుండడం, మంత్రులు సక్రమంగా సాంకేతికత వినియోగించుకోకపోవడంపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రుల పనితీరు తాను ప్రత్యేకంగా మానిటరింగ్ చేస్తున్నానని కూడా సీఎం చంద్రబాబు చెప్పడం జరిగింది. ప్రధానంగా ఏదైతే ఢిల్లీ పరిణామాలు ఉన్నాయో ఇలాంటి అంశాలపై ఒక్కోసారి ఒక్కోసారి మంచి ఉద్దేశంతో మాట్లాడేవి బయటకు చెడుగా మాట్లాడే వారుంటారని కూడా సీఎం చంద్రబాబు అనడం జరిగింది. గతంలో ఎందుకంటే వ్యవసాయం దండగాని నేను అనని మాటను అన్నట్లుగా తప్పుడు ప్రచారం చేశారని కూడా సీఎం చంద్రబాబు కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత మంత్రులతో ఈ విషయాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది. ఇవాళ అంబేద్కర్ విషయమై ఢిల్లీలో జరుగుతున్న వ్యవహారం ఈ తరహాలోనే ఉందని, కాంగ్రెస్ హయాంలో అంబేద్కర్ కు తగిన గౌరవం కూడా లభించలేదంటూ కూడా సీఎం చంద్రబాబు అన్నారు. అంబేద్కర్ ఓడిపోయింది కూడా కాంగ్రెస్ హయాంలోనేనని, విపి సింగ్ హయాంలో పార్లమెంట్ ఆవరణలో విగ్రహం ఏర్పాటు చేశారని, అంబేద్కర్ కు ఎవరి ద్వారా గుర్తింపు వచ్చింది తదితర అంశాలపై చర్చ జరగాల్సిన అవసరం ఉందని కూడా చంద్రబాబు మంత్రులతో అనడం జరిగింది. అలాగే మంత్రులు
ఇప్పుడు మనము విన్న ఈ వీడియోలో అంబేద్కర్కి గుర్తింపు ఎలాగొచ్చింది, విపి సింగ్ గారు అప్పట్లో ఆయన ఉన్నప్పుడు, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ అంబేద్కర్ బొమ్మ పెట్టడం పార్లమెంట్లో జరిగింది, ఆ విధంగా గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత అసలు దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది అని ఆయన అన్నారు అన్నట్టుగా తెలుస్తుందని ఆ విలేకరి రాకేష్ అని ఆయన అనలేదు, ఆయన అన్నారు అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు అంబేద్కర్ గురించి, ఆయన గుర్తింపు గురించి మనము ఆలోచన చేస్తే అంబేద్కర్ని ఈ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, లేక ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ వాళ్ళు గుర్తించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంబేద్కరు ఇప్పుడు ఆయన కాదు, ఆయన రాజ్యాంగాన్ని మనకు రాశారు, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నారు, మన నడవడి ఎలా ఉండాలో ఆయన నేర్పారు, కోర్టులో కేసులు ఎలాగ వేసుకోవాలో నేర్పారు, కాన్స్టిట్యూషన్లో మనం మన రైట్స్ ఏముంటాయి అనేది ఆయన నేర్పారు. అలాగే ఆయన దాదాపుగా ముప్పై రెండు డిగ్రీలు ఆయన చేశారు. వాటిల్లో మరి ఫారిన్లో చేసిన డిగ్రీలు ఉన్నాయి, ఉస్మానియా యూనివర్సిటీలో చేసిన డిగ్రీలు ఉన్నాయి, పిహెచ్డీలు ఉన్నాయి ఫారిన్లో చేసినవి, అలాగే ఉస్మానియాలో కూడా చేశారు. అంటే ఆయనకు ఒకరు గుర్తింపు ఇవ్వాల్సిన అంత ఆ స్థితిలో ఆయన లేడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని ఎలా గుర్తించారు, గుర్తింపు ఏ ఎప్పుడు వచ్చింది ఆయనకి, అది మనం చర్చించాలి అని అనే మాటల్లో ఎంత మరి ఆయన మీనింగు ఏమై ఉంటుందో మరి మనకు తెలియదు, కానీ ఆయన్ని గుర్తించాల్సిన అవసరం ప్రత్యేకంగా లేదు అనేది నా భావన. ఎందుకంటే అంబేద్కర్ని గుర్తించేదేంటి, ఈరోజు మనము ఇలాగూ హ్యాపీగా ఉండగలుగుతున్నామంటే, మన ఇంట్లో ఇళ్లల్లో మనము హ్యాపీగా నిద్రపోగలుగుతున్నామంటే ఒక పోలీస్ వ్యవస్థ. ఈ పోలీస్ వ్యవస్థ ఇది ఎలాగ పనిచేయాలి, మనం ఎలాగ ఉండాలి, మనం ఎలా కంప్లైంట్ చేయాలి, ఎవ్రీథింగ్ ఏదైనా కోర్టులకు సంబంధించి ఏది కూడా ఆయన ఆయన చెప్పిందే. అలాగే పార్లమెంట్లో ఏంటి, అసెంబ్లీలు ఏంటి, అలాగే ఎగ్జిక్యూటివ్ ఏంటి, జ్యుడిషియరీ ఏంటి, మరి ఎలాగో అడ్మినిస్ట్రేషన్ ఎలాగో చేయాలి, ఇవన్నీ కూడా చెప్పింది ఆయనైతే ఆయనకి ఈరోజు మనం ప్రత్యేకంగా గుర్తింపించేది ఏముంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన నలభై ఏళ్ళ నుంచి మరి ఈ ఇండస్ట్రీలో మరి పాలిటిక్స్లో ఉన్నారు, ముఖ్యమంత్రిగా చాలా కాలం పనిచేశారు, ఇంకా పనిచేస్తూనే ఉన్నారు.
ఇప్పుడు ఆయనకు నేను నేను కనిపించినప్పుడు చంద్రబాబు నాయుడిని గౌరవించి నేను ఒక దండేస్తే నా వల్ల చంద్రబాబు నాయుడు గౌరవం వచ్చిందంటే ఆ చంద్రబాబు నాయుడు సహించగలరా ఆ మాట? అది అవుతుందా? అది కాదు కదా. ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రత్యేకమైన ఒక స్థితి ఉంది, ఆయనకు ఒక పరిస్థితి ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా చాలా కాలం చేశారు, ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేశాడు, ఎన్డీఏ కన్వీనర్గా ఆయన ఉన్నారు. ఆయన ఆయన చేసిన పోస్ట్ చాలా ఉన్నాయి. ఆయనకుండే ఆయనకుండే గుర్తింపు ఆయనకుంది. నేనేదో ప్రత్యేకంగా ఈరోజు గుర్తింపు ఇస్తే వచ్చేది కాదు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి మరి ఆ గుర్తింపు అనేది ఎవరో ఇవ్వాలి, దాని మీద డిస్కషన్ డిబేట్ జరగాలి. డిబేట్ చేయాల్సినంత ఆ స్థితిలో అంబేద్కర్ ఉన్నారా ఈరోజు? ఇప్పుడు ఆ పార్లమెంట్లో చూస్తేనేమో ఆయన ఇష్టం వచ్చినట్టుగా అక్కడ మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారేమో మరి ఆయన ఉద్దేశం ఏంటో తెలియదు, కానీ ఆయన స్వయంగా ఆయన నోటితో మాట్లాడలేదు కూడా మనకు తెలియదు. వాస్తవానికి టీవీ ఫైవ్లో వచ్చింది. ఒకవేళ కనుక ఈ విషయాలు ఆయన కనుక మాట్లాడకపోతే టీవీ ఫైవ్ వాళ్ళు దీనికి బాధ్యులు అవుతారు. ఎందుకంటే వాళ్ళు కదా మరి టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు కదా చెప్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఇట్లా అన్నారు, మీ మంత్రివర్గ సమావేశం అయిపోయిన తర్వాత అన్నారని చెప్తా ఉన్నారు. ఒకవేళ కనుక అది కాకపోతే టీవీ ఫైవ్ వాళ్ళు చెప్పింది మరి రాంగ్ అయి ఉండాలి. ఒకవేళ కనుక టీవీ ఫైవ్ వాళ్ళు చెప్పింది రైట్ అయ్యే అయ్యే పని అయితే చంద్రబాబు నాయుడు గారు ఆ మాటలు ఏవైతే చెప్పారో అది అది మంచివి కాదని నా భావన. ఎందుకంటే పెద్దవారు ఆయన్ని మరి వెనక్కి తీసుకోండి అనే మాటలు నేను మాట్లాడట్లేదు, కానీ అది ఆయన ఆయన హుందాతనానికి ఆయన గౌరవానికి అది అంతగా సరిపోయినట్టుగా నాకు అనిపించట్లేదు. ఎందుకు ఆయన అంబేద్కర్ గారి గురించి డిస్కస్ చేసేది ఏంది? ఈ రోజున డిబేట్ చేసేది ఏంది? ఈ రోజున డిబేట్ చేయాల్సిన అవసరంలా. పివి నరసింహరావు గారి టైంలో ఉన్నప్పుడే అంబేద్కర్ ఫౌండేషన్ ఏర్పాటు చేశారు నైంటీ వన్లో. అంటే ఎవరు ఏ టైంలో ఎట్లా గౌరవించాలో అట్లా గౌరవిస్తూ వస్తూ ఉన్నారు. అంతేకాని ఆయన గుర్తింపు అనేది అది గుర్తించాల్సిన అవసరమే లేదు. రాజ్యాంగం రాసింది ఆయన. ప్రతి ఒక్క చిన్న పిల్లవాడి నుండి కూడా చెప్తారు అంబేద్కర్ అంటే ఏందో. ఆయనకు ప్రత్యేకంగా గుర్తింపు ఏముంటుంది? ఏమి లేదు. కనుక ఈ ఇటువంటి మాటలు అది మంచి సంప్రదాయం కాదు అనేది నా భావన. అందరికీ నమస్కారం.